ప్రతి ఒక్కరూ మన శ్వాస తీసుకునే ప్రతి ఒక్కరు, కులంతో మతంతో ఏం సంబంధం లేదు కదా, మనకి శ్వాస ఎవరైతే తీసుకుంటుండ్రో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేసేదే ఈ ధ్యానం అన్నమాట. ఓకే, thank you. ఈరోజు ధ్యానం తప్పనిసరిగా చేయాలి. అయితే మనం పూజ సమయంలో కూడా పూజ అయిపోగానే మనం ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకోవాలి. ఇంకా ఎక్కడ గుడికి వెళ్ళినా కానీ అక్కడ గుడి పక్కన ధ్యాన మందిరం అనేది ఉంటుంది. ధ్యాన మందిరంలో కూడా మనం ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయాలి. అక్కడ గుడికి వెళ్ళగానే మనకు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. గుడిలో ధ్యాన మందిరాలు ధ్యానం చేయడం కోసమే కాబట్టి మనం ఏ గుడికి వెళ్ళినా కానీ పెద్దలు ఏమంటారు, ఒక పది నిమిషాలు అక్కడ కూర్చోవాలి గుడికి వెళ్తే అని అంటారు కదా. అదే టైం లోపల మనం ధ్యా అక్కడ ఒక పది నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకోవాలి. కొన్ని గుళ్ళల్లో అయితే ధ్యాన మందిరాలు కూడా ఉంటాయి. ఆ ధ్యాన మందిరాలలో కూర్చొని ధ్యానం చేసుకోవడం ద్వారా మనకి తొందరగా ఈ ఎనర్జీ అనేది తొందరగా కనెక్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ ధ్యానానికి కులము మతము అనేది ఏం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఏ కులానికి ఏ మతానికి సంబంధించింది కాదు ఈ ధ్యానం అనేది. అన్ని కులాల వారు అన్ని మతాల వారు చేసేది ధ్యానము. మనం పూజ చేసిన తర్వాత ధ్యానం చేయొచ్చు, పూజ గుడికి వెళ్ళినప్పుడు కూడా ధ్యానం చేసుకోవచ్చు. ఓకే.